ఇది శ్రీశైల క్షేత్రంలోని ప్రకృతి సౌందర్యం. ఇది సుప్రసిద్ధమైనటువంటి శ్రీశైల మల్లికార్జున స్వామి యొక్క పుణ్యక్షేత్రంకి ఒక పర్లాంగు దూరంలో సిద్ధరామప్ప కొలను వద్ద ఉన్నటువంటి ప్రకృతి సౌందర్యాలను ఈరోజు మీకు చూపిస్తున్నాను. ఇది గుండము. ఇక్కడ ఉన్నటువంటి నీరును భక్తాదులు వాడుకుంటారు. ఇది చూడండి, అత్యంత లోతైనటువంటి ప్రదేశం. దీన్ని సిద్ధరామప్ప కొలను అంటారు. ఇక్కడ ప్రకృతికి నెలవై ఉంది. దాదాపు 300 నుంచి 400 ఎత్తు వరకు చెట్లు పెరిగి ఉంటాయి. అనేక మంది భక్తులు, మహర్షులు ధ్యానం చేసినటువంటి ప్రదేశం ఇది. ఈ ప్రకృతి ఒడిలో అనేక మంది మహర్షులు, అఘోరాలు ధ్యానం చేసినటువంటి ప్రదేశం. ఇక్కడ మనం చూస్తే ప్రకృతి ఒడిలో అనేక మంది ధ్యానం చేసినటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు. అదే క్రమంలో మహర్షులుగా రూపాంతరం చెందినటువంటి పరిస్థితిని కూడా మనం గమనించవచ్చు. ఈ క్రమంలోనే అనేక మంది యోగర్షులు, సిద్ధపురుషులు, అఘోరాలు ధ్యానం చేసి సిద్ధిత్వాన్ని పొందినటువంటి, సత్యాన్ని కనుగొన్నటువంటి విషయాన్ని ఇక్కడ పెద్దలు, స్థానికులు ఇప్పుడు మనకు తెలియజేస్తారు. ఇక్కడ యోగులు ధ్యానం చేసినటువంటి గుహలను మనం ఇక్కడ పరిశీలించవచ్చు. ఇక్కడ యజ్ఞయాగాదులు చేసుకున్నటువంటి స్థలం ఇది. ఆ ముందుకు చూస్తే అనేక మంది యోగులు ధ్యానం చేసుకున్నటువంటి ఇది కూడా మనం గమనించవచ్చు.
ఇకపోతే మనం సిద్ధరామప్ప కొలనందు వాటర్ ఫాల్ని మనం గమనించవచ్చు. చూద్దాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇక్కడ ఈ గుహనందు అనేక మంది ఋషులు తపస్సు చేసుకున్నటువంటి స్థలం ఇది. మీరు ఒకసారి గమనించవచ్చు. అదేవిధంగా ఈ ప్రకృతి ఎంతైతే అందంగా ఉందో, అందరినీ హాయి గొలుపుతుందో, అందరికీ ముచ్చట గొలుపుతుందో, అంతే భీకరమైన లోతును కూడా ఇక్కడ కలిగి ఉంటుంది. ఈ ప్రకృతిని ఆస్వాదిస్తూ యోగులు, సిద్ధులు, మహర్షులు ధ్యానం చేసినటువంటి పుణ్యస్థలం ఇది. శివైక్యాన్ని చేరుకున్నటువంటి పరిస్థితి ఇక్కడ మనము తెలుసుకోవచ్చు. ఇక్కడ కూడా యోగులు సమాధి చేసుకున్నటువంటి గుహ ఇది. ఈ మధ్యనే ఇక్కడ నిత్యం పూజలు ఇక్కడ జరుగుతూ ఉంటాయి. ఓం నమ శివాయ. ఇక్కడ మనం ఒకసారి గమనించినట్లయితే ఇక్కడ కూడా మహర్షులు ధ్యానం చేసుకున్నటువంటి గుహనే. ఇప్పుడు ఇక్కడ శిలా ప్రతిమలు, దైవ విగ్రహాలు నెలకొన్నాయి. ఈ సిద్ధరామప్ప కొలను భక్తులకు, సిద్ధులకు, ఋషులకు, అఘోరాలకు ఒక భక్తి నిలయంగా మారింది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇక్కడ చూస్తే మనకు జలపాతం కనిపిస్తుంది. నీటి జలపాతం ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ అనేక మంది భక్తాదులు వచ్చి ఆనందమయంలో చేరిపోతూ ఉంటారు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈ పర్వలు ఎంతోమందికి ఉత్సాహాన్ని కల్పిస్తుంటాయి. ఇవి ఎప్పుడు కూడా తేట తెల్లంగా నీరు ప్రవహిస్తూ ఉంటుంది. సర్వ నివారణ, రోగ నివారణగా అందరూ కూడా భావించి ఇక్కడ వచ్చిన వాళ్ళు తలంటి స్నానం చేస్తారనేటువంటి విషయాన్ని ఇక్కడ స్థానికులు మనకు తెలియజేస్తారు. ఇక్కడ చూస్తే ఈ కొలను అంతం లేదు. ఈ ప్రకృతిని ఎన్ని సీనరీలో బంధించినా అలవు కాదు, ఎంత వర్ణించినా వర్ణింపదగదు, వర్ణింపడానికి అలవి కానంటి విషయం. ఒకసారి మీరు గమనిస్తే కింద నుంచి పై వరకు ఎంత ఎంత ఎత్తున చెట్లు పెరిగి ఉంటాయో మీకు ఇక్కడ చిత్రంలో చూపిస్తున్నా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈ సిద్ధరామప్ప కొలంలో వచ్చి నిత్యం ధ్యానం చేసేటువంటి వారికి ప్రకృతి సహకరిస్తుంది, సిద్ధి లభిస్తుంది అనేటువంటి నమ్మకం ఇక్కడ ఉంది. అందరూ కూడా భక్తిలో ఓలలాడుతూ ఉంటారు. ధ్యానం కోసం ప్రత్యేకంగా ఇక్కడకు వస్తూ ఉంటారు. ఈరోజు మనము ఈ సిద్ధరామప్ప కొలను గురించి మనం తెలుసుకున్నాం. ధ్యానం చేసుకోవాలనుకున్నటువంటి వాళ్ళు మోక్షాన్ని పొందాలనుకున్న వాళ్ళు, ధ్యానం కుదరక ఉన్నటువంటి వాళ్ళు శ్రీశైల క్షేత్రంలోని ఈ సిద్ధరామప్ప కొలను చేరుకుని ధ్యానాన్ని ప్రకృతి ఒడిలో చేసే అవకాశాన్ని తీసుకుని ముక్తిని పొందే విధంగా భక్తులకు ఒక అవకాశంగా ఉంటుందని ఇక్కడ స్థానికులు తెలియజేస్తున్నారు.